Part-1 జిన్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందని చాలామంది అడిగారు కదా. ఈవెన్ నాకు కూడా చాలా క్యూరియాసిటీగా ఉంది ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలని. కానీ ఇన్ని రోజులు మీరు కమెంట్స్ పెట్టినా నేను వీడియో చేయకపోవడానికి రీజన్ ఏంటో ఈ వీడియోలో చెప్పాను. ప్రజెంట్ తనున్న పరిస్థితి అయితే చాలా దారుణంగా, అంతకు ముందులా అయితే లేదు, చాలా ఘోరంగా ఉంది. ఇలా ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే, అంతకు ముందు ఏంటంటే అది ఉంది రూమ్లో, తను అంతకుముందు చాలా మందిని కలిశారు, పరిష్కారం దొరక్క ఇంకా దాన్ని అలాగే వదిలేశారు. కానీ ఇప్పుడు తను చాలా సీరియస్గా దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలని ట్రై చేయడంతో తన పరిస్థితి అయితే చాలా చాలా దారుణంగా తయారయ్యింది. ఇప్పటికైనా అతనికి ఒక పరిష్కారం దొరికిందా? అది వదిలి వెళ్ళిపోయిందా? ఇంకా అక్కడే ఉందా? ఆ తరువాత తనతో పాటు నేను కూడా ఫేస్ చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ని ఈ వీడియోలో చెప్పాను. Part-1 video కింద కొంతమంది పెట్టిన కమెంట్స్ నేను చూశాను, మత ప్రచారం చేస్తున్నారు అని. నాకు తెలిసింది అదే, నేను అదే చెప్పాను. మీరు దానికి ఏ పేరు పెట్టుకున్నా కూడా నాకు అభ్యంతరమే లేదు. ఎందుకంటే ఇలా కమెంట్స్ పెట్టిన వాళ్ళందరూ వచ్చి తన ప్రాబ్లమ్ని అయితే క్లియర్ చేయలేరు, సాల్వ్ చేయలేరు కదా. మీరు మాట్లాడడం వరకే ఆగిపోతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చేతనైతే అతనికి హెల్ప్ చేయండి అంతే. మీరు తనకి హెల్ప్ చేశారు కదా, మీకేం అవ్వలేదా అని కూడా అడిగారు కదా. నాకేం జరిగిందో నేను కూడా ఈ వీడియోలో చెప్పాను. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాగారు మక్కాకి వెళ్ళారని చెప్పారు కదా, ఆయన వచ్చిన తర్వాత కలుస్తాను అని చెప్పారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలీదు. ఇక్కడ వరకు Part-1 అయిపోయింది కదా. Part-1లో నేనేం చెప్పానంటే, తను మనీ ఇవ్వలేరు, నిజంగా మనీ తీసుకోకుండా ఇలాంటి వాటికి సొల్యూషన్ చెప్పే వాళ్ళు ఉంటే చెప్పండి అని చెప్తే చాలా మంది కూడా చాలా సొల్యూషన్స్ పెట్టారు. అండ్ పర్సనల్గా నాకు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేశారు. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ అందరి ఉద్దేశం కూడా ఒకటే, ఎలాగైనా సరే తనని కాపాడాలి, ఆ జిన్ బారి నుంచి తనని విముక్తి చేయాలి అని. వేరే వేరే ఊరికి రమ్మని చెప్పారు. తను బెంగళూరులో ఉన్నాడు కాబట్టి అక్కడికి ఇక్కడికి తిరగలేడు. ఒక 2 మెంబర్స్ బెంగళూరులోనే సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్తే అది చూసి నేను తనకి చెప్పాను, మన సబ్స్క్రైబర్స్ ఇలా కమెంట్ చేశారు, బెంగళూరులోనే ఉందంట, ఒకసారి ట్రై చేయండి అని చెప్పాను. దానికి తను ఏమన్నారంటే, ఉన్నాయక్క బెంగళూరులోనే చాలా ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మనీ అడిగేవారే. ఇప్పుడు ప్రెసెంట్ నేనున్న స్టేజ్లో అయితే వాళ్ళు మనీ అడిగేది చాలా ఎక్కువ. దగ్గర దగ్గరగా ఇప్పటికే దాని గురించి నేను 45,000 వరకు ఖర్చు పెట్టాను. అన్ని డబ్బులు ఖర్చు పెట్టినా సరే అసలు ఏమీ యూజ్ లేదు. నేను ఆల్రెడీ ఇక్కడ మాట్లాడాను కదా, ఆయన రాగానే ఆయన్ని కలవడానికి వెళ్తాను. ఈ రోజు నేను జిప్టో చేసుకొని రూమ్కి వచ్చేసరికి మా పీజీ ఓనర్, ఈ రోజు మీ రూమ్ లోకి ఒక అబ్బాయి వచ్చాడు, తను ఒక రోజు మాత్రమే ఉంటాడు అని చెప్పాడు. అదేంటన్నా నేను నీకు చెప్పాను కదా రూమ్ లో ఏదో ఉందని, నా రూమ్ ఎందుకు ఇచ్చావు అని అడిగితే, ఒక రోజే కదా రేపు వెళ్ళిపోతాడులే, అయినా రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయాయి, నీ రూమ్ ఒక్కటే ఖాళీగా ఉందని ఇచ్చాను అని చెప్పాడు. సరేనని నేను రూమ్ లోకి వెళ్ళేసరికి ఆ అబ్బాయి మంచం మీద పడుకోనున్నాడు.
అని నాకు చెప్తే నేనేమన్నానంటే, అదేంటి ఆ బిల్డింగ్ ఓనరు మీతో పాటు రూమ్లో ఎవరిని ఉంచుకోవద్దు అని చెప్పారు కదా, అలా ఉంటే అది మిమ్మల్ని వదిలి వాళ్ళని పట్టుకుంటుంది అని చెప్పారు కదా, మరి మీరెలా ఉండనిచ్చారు అని అన్నాను. దానికి తను ఏమన్నారంటే, నేను చెప్పానక్క బ్రో అసలు ఈ రూమ్ మంచిది కాదు, ఈ రూమ్ ఎందుకు, వేరే రూమ్కి వెళ్ళు అని చెప్తే, లేదు నాకు ఇక్కడే కంఫర్టబుల్గా ఉంది, లేదు బ్రో చెప్పేది వినండి, వేరే పీజీకైనా వెళ్ళండి అని చెప్తే మీకేమైనా ప్రాబ్లమా నేనుంటే అన్నాడు. సరే మీ ఇష్టం అని చెప్పి నేను అక్కడి నుంచి వచ్చేసాను. నేను నైట్ కూడా రూమ్కి వెళ్ళలేదు, నైట్ అంతా జిప్టో చేస్తూనే ఉన్నాను. పొద్దున్నే రూమ్కి వెళ్ళేసరికి ఆ అబ్బాయి, బ్రో అసలు ఈ రూమ్లో ఎలా ఉంటున్నావు నువ్వు అని నన్ను అడిగినప్పుడు ఏమైంది అని అడిగాను. నేను మంచం మీద పడుకున్నానా, నా చెవి దగ్గర ఎవరో ఏడుస్తున్నట్టు, అసలు రూమ్ అంతా గజ్జల సౌండు, నైట్ అంతా అసలు నేను నిద్రపోలేదు తెలుసా, అసలు నువ్వెలా ఉంటున్నావు ఇక్కడ, ఈ రూమ్లో ఏదో ఉంది, నీకేమైనా అలా అనిపిస్తుందా అని అడిగితే నేను అంతా చెప్పి తనని భయపెట్టడం ఎందుకని, లేదు నాకేం అలాంటిది లేదు అని చెప్పాను. సరే నేనైతే వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అబ్బాయి వెళ్ళిపోయాడు. మక్కా నుంచి ఆయన వచ్చారంట, ఫోన్ చేశారు, నన్ను అక్కడికి రమ్మని చెప్పారు. ఆయన దగ్గరికి వెళ్ళి అంతా వినేసి అసలు ఆయన ఏం చెప్తారో విని నేను ఖచ్చితంగా నీకు నైట్ కల్లా కాల్ చేస్తాను అని చెప్పారు. కాల్ చేయకపోయినా సరే ఒక మెసేజ్ అయినా చేస్తానక్క అని చెప్పారు. ఆ తర్వాత తను నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయలేదు. ఆ తర్వాత రోజు పొద్దున్నే మా బాబుకి జ్వరం రావడంతో నేను ఒక పోస్ట్ పెట్టాను. అది కూడా ఎందుకు పెట్టానంటే, జనరల్గా వీడియోస్ పోస్ట్ చేయకపోతే ఏమైందక్క అని అడుగుతూ ఉంటారు కదా, కమెంట్స్లో కానీ ఇన్స్టాలో కానీ ఇలా మెసేజ్ చేస్తూ ఉంటారు. సో అదంతా ఎందుకు ఒక పోస్ట్ పెడదామని చెప్పి పెట్టాను తప్ప వేరే ఉద్దేశంతో అయితే పెట్టలేదు. ఆ పోస్ట్ చూసిన తర్వాత కొంతమంది దానివల్లే మీ బాబుకి అలా అయి ఉంటుంది, ఆ పర్సన్కి మీరు దూరంగా ఉండండి, అసలు అన్నకి కాలే చేయకండి మీరు అని ఇలా కమెంట్స్ చేశారు. అండ్ ఆ పోస్ట్ తను కూడా చూశారు. సో అలా చూసేసరికి ఆ పర్సన్కి ఎలా ఉంటుంది, నా వల్లేనేమో అక్క ఇంతగా సఫర్ అవుతుంది, సో నేను దూరంగా ఉంటే మంచిదేమోనని తను నాతో మాట్లాడడం మానేశారు. మా బాబుకి ఫీవర్ వచ్చిన రోజే నేను దగ్గర దగ్గరగా తనకి ఒక 30 టైమ్స్ వరకు నేను ఇన్స్టా కాల్ చేశాను. అయినా సరే తను లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ పెడుతుంటే చూస్తున్నారు తప్ప రిప్లై ఇవ్వట్లేదు. యాక్చువల్గా ఆ రోజు తనకి నేను అన్నిసార్లు కాల్ చేయడానికి కూడా రీజన్ ఒకటి ఉంది. నాకు జరిగింది కూడా నేను తనతో షేర్ చేసుకుందామని తనకి కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయలేకపోయేసరికి నాకు బాగా కోపం వచ్చింది. ఇంకా ఫైనల్గా ఒకే ఒక మెసేజ్ పెట్టాను, మీరు జస్ట్ వీడియో కోసమే నన్ను కాంటాక్ట్ అయితే సో మాట్లాడకండి, కానీ అక్క అనే ఫీల్ అయితే మాత్రం నాకు రిప్లై ఇవ్వండి అని పెట్టాను. అది చూసిన తర్వాత తను నాకు రిప్లై ఇచ్చారు. అసలు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటో నేను చెప్తాను. ఆ వీడియో చేసేటప్పుడు కానీ ఆ వీడియో ఎడిటింగ్ ఇవన్నీ చేసేటప్పుడు నాకు నిద్రపోయేటప్పుడు నైట్ కలలో ఎవరో ఒక ఆమె నల్లగా ఒక ఎర్రటి కళ్ళేసుకొని ఒక బ్లాక్ కలర్ షాడో కలలోనే నన్నే కోపంగా చూస్తున్నట్టు నాకు 3 డేస్ కూడా నాకు అలానే కనిపించింది కలలో. అలానే కోపంగా చూస్తుంది తప్ప ఏం మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు. ఇంకా సడన్గా నాకు భయం వేసి మెలకువ వచ్చి చూస్తే టైం కరెక్ట్గా 2:30. ప్రతిరోజు కూడా 2:30 అయ్యేది. అలా వరుసగా 3 రోజులు కనిపించింది. ఆ తర్వాత రోజు ఏం జరిగిందంటే కరెక్ట్గా 2:30కి మా బాబు అసలు సడన్గా లేచి గుక్క కూడా తిప్పుకోకుండా ఒకటే ఏడుస్తున్నాడు. నార్మల్గా ప్రతిరోజు కూడా ఆకలేసి ఏడిస్తే అసలు అంత ఏడుపు ఏడవడు, పాలిస్తే పడుకుంటాడనమాట. కానీ వాటర్ ఇస్తే తాగట్లేదు, పాలిచ్చినా తాగట్లేదు, ఒకటే ఏడుపు. ఇంకా నాకు అప్పుడు అర్థమైంది దేన్నో చూసి భయపడుంటాడు అని. ఆ తర్వాత ఇంకా రాత్రి 2:30 నుంచి వాడు అసలు నిద్రపోనే లేదు, మేలుకునే ఉన్నాడు, అలానే చూస్తూ ఉన్నాడు పైకి. ఇంకా పొద్దున్నే జ్వరం వచ్చేసింది. ఇంకా ఆ రోజు రాత్రంతా మాకు కూడా నిద్ర లేదు. సో నేను పోస్ట్ చేశాను అనమాట ఇలా జరిగింది అని. ఇంకా పొద్దున్నే నేను మా వారితో చెప్పాను, నాకు ఇలా ఇలా ఎవరో కలలో కనిపిస్తున్నారు, అంతే కోపంగా నా వైపే చూస్తున్నారు అంటే, అసలు నువ్వు పద్దాకలా చెప్పేదే horror stories, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు కాబట్టి అవే కలలో వస్తున్నాయి తప్ప అలాంటిదేం లేదు అన్నారు. కానీ నా ఫీలింగ్ ఏంటంటే ఎన్ని horror stories చేసినా సరే ఎప్పుడు కూడా అంత భయంకరంగా అయితే వరుసగా 3 రోజులు కూడా అలా కనిపించలేదు. సరే 1-2 రియల్ ఇన్సిడెంట్స్ కొంచెం భయంగా అనిపించినా సరే కొంచెం కాసేపు నిద్ర పట్టదు, మళ్ళీ తర్వాత నిద్ర పడుతుంది. కానీ ఇలా మాత్రం నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదు. సో ఒకవేళ ఇంట్లో ఉంటే కనిపిస్తుంది కదా, అనవసరంగా టెన్షన్ పడ్డం ఎందుకు, దానివల్లే జరిగిందని మనం డిసైడ్ అవ్వకూడదు, అసలు దేనివల్ల జరిగిందో మనకు తెలియదు కాబట్టి అని నేను కూడా లైట్ తీసుకున్నాను. సో నాకు ఇలా జరిగిందని తనతో చెప్పడానికి నేను ఆ రోజు అన్నిసార్లు కాల్ చేశాను. ఒక్క పోస్ట్ చూసే తను నాతో మాట్లాడలేదు. ఇదంతా జరిగిందని తెలిస్తే ఇంకా అస్సలు మాట్లాడేవాడు కాదేమో. అప్పటికే మా వారు చెప్తూనే ఉన్నారు, ఇప్పుడు అవసరమా బాబుకి జ్వరంగా ఉంది అని అందరికీ చెప్పడానికి అని. కానీ మనం వినంగా చెప్పేశాం. అసలు ఫస్ట్ తను జిన్ గురించి చెప్పినప్పుడు అసలు ఈ జిన్ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. ఆ తర్వాత నేను మా అమ్మకి కాల్ చేస్తే చెప్పింది, ఆ వంట ఒక మనిషిని పట్టుకుంటే అస్సలు వదలవంట, చాలా సంవత్సరాల వరకు ఆ మనిషితోనే ఉండి వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయంట. మరి దీనికి సొల్యూషన్ ఉండదా అని మా అమ్మని అడిగితే మా అమ్మ ఏం చెప్పిందంటే, అసలు అబ్బాయి ఆ రూమ్లోనే పడుకోకూడదు, అసలు అక్కడే ఉండకూడదు, వాళ్ళు దేవుణ్ణి పూజిస్తారు కదా, వాళ్ళ ఇష్టదైవాన్ని గుడికి వెళ్ళి అక్కడే నైట్ అంతా పడుకోమని చెప్పు, రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లోనూ రూమ్కి వెళ్ళొద్దు అని చెప్పు అని చెప్పింది. ఇలా ఎందుకంటే అసలు అది ఉంది అక్కడే కాబట్టి ఆ రూమ్లోకే తను వెళ్ళకపోతే ఇంకా చిరాకు పుట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాయంట. సో మా అమ్మ ఇలా చెప్పిన తర్వాత నేను తనకి కాల్ చేసి ఇలా చెప్పాను, మీరుంటున్న ఏరియాకి దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి పడుకోండి, అసలు రాత్రిపూట మీరు రూమ్కే వెళ్ళొద్దు అని చెప్పాను. దానికి తను సరే అని చెప్పి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ క్లోజ్ చేసి ఉందంట.
బయట కూర్చున్న వాచ్మెన్ అడిగితే ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, తెరవరు గుడిని అని చెప్పారంట. ఇలా గుడి క్లోజ్ చేసింది అని నాకు చెప్పినప్పుడు నేనేం చెప్పానంటే, సరే మసీద్కి వెళ్ళండి, ఈ టైంలో మసీద్ ఎప్పుడూ ఓపెన్ చేసే ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇలా ఇలా చెప్పండి, నేను ఇలా సఫర్ అవుతున్నాను, ఒక వారం రోజుల పాటు నేను ఇక్కడే పడుకుంటాను అని, లేకపోతే ఫోన్ చేసి నాకు ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాను. నా ఆలోచన అంతా ఒక్కటే, ఏంటంటే ముందు తను ఆ సమస్య నుంచి బయటపడాలి, అది ఏ రకంగా అయినా సరే. ఆ రోజు లక్కీగా ఆ మక్కా నుంచి బాబా గారు రావడంతో తనని పిలిచారు అక్కడికి రమ్మని. అక్కడికి వెళ్ళి ఇలా ఇలా జరుగుతుంది, నేను ఇలా ఇలా ఫేస్ చేస్తున్నాను, ఒక వారం రోజుల పాటు నేను రూమ్కి వెళ్ళను, ఇక్కడే పడుకుంటాను అని ఆయన అడిగారంట. దానికి ఆయన ఏం చెప్పారంటే, సరే ఇప్పుడు నీ దగ్గరున్న వస్తువులు, ఫోను, వ్యాలెట్ ఇవన్నీ ఆ రూమ్లోనే పెట్టేసేయ్, ఒక జత కొత్త బట్టలు కొనుక్కొని తీసుకొనిరా, అవి మాత్రమే తీసుకొనిరా, ఇంకేమీ అక్కడి నుంచి తీసుకురావద్దు అని చెప్పారంట. సరేనని నేను మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత రాత్రి నేను దాన్ని విశ్వరూపం చూశాను. అసలు అది నేను మాటల్లో కూడా చెప్పలేను. వద్దక్క, నా వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు అనిపిస్తుంది నాకు, మీరు పెట్టిన స్టోరీ చూశాను, అది నా వల్లేనేమోనని నేను చాలా రిగ్రెట్ అవుతున్నాను. అక్కడైతే ఆ బాబా గారు అంతా చేస్తున్నాడు ఇప్పటికి కూడా, అది చెప్పడానికి కూడా చాలా దారుణంగా ఉంది. కానీ అక్క దీని నుంచి మాత్రం నువ్వు దూరంగా ఉండు అని ఇలా చెప్పారు. ఆ తర్వాత ఆయన చెప్పినట్టే నా ఫోన్, వ్యాలెట్, వాచ్ కూడా అన్ని వస్తువులు కూడా ఆ రూమ్లోనే పెట్టేసి ఒక జత కొత్త బట్టలు కొనుక్కొని నైట్ టైంలో ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన ఎదురుగా నేను నడుచుకుంటూ వెళ్తుంటే ఆయనేమో నా వైపు చూడకుండా నా వెనకే కొంచెం కళ్ళు పైకెత్తి అలాగే చూస్తున్నాడు. ఆ తర్వాత ఆయన ఏం జరిగింది అని చెప్తే ఇంకా నాకు జరిగిన ఫోటోలు, ఆ వీడియోలు, ఆ ఏడుపు సౌండ్లు అన్నీ ఆయనకి వినిపించాను. అదంతా విన్న తర్వాత ఆయన, ఇది ఒక దయ్యం కాదు కదా, రెండు కదా అని అడిగితే, అవును, నాకు ఒకసారి కలలో ఒక దయ్యం వెనక ఇంకొక ఆత్మ చాలా ఎత్తుగా అలా నిలబడినట్టు నాకు కలలో కనిపించింది అని చెప్పాను. దానికి ఆయన ఏమన్నారంటే, ఎన్ని రోజుల నుంచి నీకు అలా ఉంది అని అడిగారు. నేను 1.5 ఇయర్ నుంచి నాకు ఇలా జరుగుతుంది అని చెప్పేసరికి ఆయన తిట్టాడు. 1.5 ఇయర్ నుంచి నీకు ఇలా ఉంటే నువ్వు అసలు ఎవరికి చూపించకుండా ఏం చేస్తున్నావు అని బాగా తిట్టాడు. ఆ తర్వాత ఆయన మసీదులోకి తీసుకెళ్లి ఒక రూమ్ ని చూపించి, ఇప్పుడు నువ్వు వేసుకున్న బట్టల్ని తీసేసి ఆ కొత్త బట్టల్ని వేసుకో అని చెప్పారు. అలా కొత్త డ్రెస్ వేసుకున్నాను, నన్ను మసీదులోకి తీసుకెళ్లారు. ఈ పాత డ్రెస్ ఏంటంటే మసీదు ఎంట్రన్స్ లో ఒక సైడ్కి కాళ్ళు కడుక్కునే ట్యాప్స్ ఉంటాయి, వాటి దగ్గర నా డ్రెస్ ని ఒక సైడ్కి పెట్టేశారు. మేమున్న దగ్గర నుంచి ఆ డ్రెస్ మాకు క్లారిటీగా కనిపిస్తుంది. ఆ తర్వాత బాబా గారు నా దగ్గర నిలబడి ఉర్దూలో ఏవేవో మంత్రాలు చదివారు. ఆ తర్వాత అతను ఇప్పుడు ప్రెసెంట్ నీకు ఎలా ఉంది అని అడిగితే, నేను నాకు ఇన్స్టాగ్రామ్ లో ఒక అక్క పరిచయం అయ్యింది, ఇలా ఇలా ప్లే చేయమని చెప్పారు. అది ప్లే చేసిన తర్వాత నాకు పెద్దగా అంతగా ఏం అనిపించట్లేదు, కానీ ఆ ఆత్మ అయితే రూమ్లోనే ఉంది, ఇప్పటికీ కూడా అది అక్కడే ఉంది, బయటికి వెళ్ళట్లేదు అని చెప్పాను. ఏం సూరా అని ఆయన అడిగితే చూపించాను. సరే అది చూసి మంచిదే ప్లే చేయమని చెప్పారు. అందరేమో మసీదు లోపలికి వెళ్ళారు పడుకోవడానికి. ఆయన కూడా ఈ రోజు నువ్వు ఇక్కడే పడుకోమని చెప్పారు. ఇలా మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాము. కాసేపటి తర్వాత నేను లోపలికి వెళ్ళి పడుకున్నాను. ఇంకా కరెక్ట్గా అర్ధరాత్రి 2 గంటలకి నాకేమైందో తెలీదు, సడన్గా మెలకువ వచ్చేసింది. ఇంకా నేను లేచి చూస్తే ఆ బాబాగారేమో అక్కడ తగిలించిన నా బట్టల వైపే నిలబడి అంతే చూస్తున్నారు. ఏంటి ఆయన ఈ టైంలో ఎక్కడ నిలబడ్డాడు, అసలు అక్కడ ఏం చూస్తున్నాడు అని ఆయన దగ్గరికి వెళ్ళాలని అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆయనకి నాకు కొంచెం దూరమే ఉంది. నేను ఇంకా ఆయన వెనకాలే ఆగిపోయాను. అక్కడ జరుగుతున్నది చూసి ముందుకు వెళ్ళాలంటే నాకు భయం వేసింది. ఆ బట్టల దగ్గర 2 నల్లటి నీడలు, అవి ఆ బట్టల్ని పట్టుకొని చింపేస్తూ వాటిని పైకెగరేస్తూ అలా ఇలా లాగుతూ ఉండేటప్పటికి నేను ఇంకా ఆ బాబా గారితో మాట్లాడడానికి ట్రై చేస్తే ఆయనేమో గమ్మునుండు అని ఆయన చూపులతోనే సైగ చేశాడు. అసలు ఆ బట్టలన్నీ ఎలా పడితే అలా చింపేసి చిందర వందర చేసేసిని. ఇంకక్కడితో ఆయన నన్ను లోపలికి తీసుకువెళ్ళిపోయి, ఇదైతే చిన్న దయ్యం కాదు, అది ఒక జిన్ దయ్యం అని చెప్పాడు. అసలు అప్పటి వరకు కూడా నేను ఆయనకి ఆ దయ్యం గురించి నేను పూర్తిగా కూడా చెప్పలేదు. దాన్ని చూసిన తర్వాత దాని పేరు కూడా చెప్పాడు ఆయన. ఇంకా ఏం చెప్పాడంటే, అసలు దీని నుంచి నువ్వు ఎంత తొందరగా తప్పించుకుంటే అంత మంచిది నీకు. 1.5 సంవత్సరం పాటు అది నీ దగ్గర ఉందంటే అది బాగా గట్టిగానే ఉంది నీ పైన. చూసావా నువ్వు ఇక్కడికి వచ్చావని దానికి ఎంత కోపంగా ఉందో, నీ బట్టలన్నీ చూసావా ఎలా చింపేసిందో. ఇంకా తర్వాత ఆయన ఏం చేశారంటే, ఇంకా నన్ను లోపలికి తీసుకువెళ్ళిపోయి వాటర్ని తీసుకొని వాటిని మంత్రించి నా మీద చల్లి నన్ను కూర్చోబెట్టారు. ఆ తర్వాత నేను పడుకున్నాను. ఇంకా ఆయనే తెల్లవారిన తర్వాత మార్నింగ్ 6:30కి అలా లేపారు. ఆయన లేపి, నువ్వు ఇప్పుడు డైరెక్ట్గా రూమ్కి వెళ్ళకు, నువ్వు ఇప్పుడు పనికి వెళ్ళు, ఏదైనా పని చేసుకుంటూ మధ్యాహ్నం అలా ఆ టైంలో రూమ్కి వెళ్ళు అని చెప్పేసరికి నేను ఆయన చెప్పినట్టే చేశాను. మధ్యాహ్నం పూట రూమ్కి వెళ్ళి స్నానం చేసేసి ఫోను అవన్నీ తీసుకొని మళ్ళీ వర్క్కి వెళ్ళిపోయాను. మళ్ళీ రాత్రి ఆయనే నాకు కాల్ చేసి రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది. ఆయన కాలికి కొంచెం దెబ్బ తగిలింది, చేతికి కూడా దెబ్బ తగిలింది. ఏమైంది అని అడిగితే నేను బైక్లో వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు స్కిడ్ అయి కింద పడిపోయాను అని చెప్పారు. ఇంకా ఆయన ఏం చెప్పారంటే, నేను బైక్ నుంచి కింద పడిపోయినప్పుడు బైక్ని చూసినప్పుడు బైక్ దగ్గర ఒక నల్లటి ఆకారం నిలబడుంది. నేనైతే దాన్ని చూశాను. అది నీకెవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళని నీకు సహాయం చెయ్యనివ్వకుండా చేస్తుంది. ఇది చిన్నదైతే కాదు, వెంటనే దీనికి ఒక పరిష్కారం చేయాల్సిందే, లేకపోతే నీ వల్ల నీ కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంది అని చెప్పారు. ఆ తర్వాత నేను ఆ రాత్రి అక్కడే పడుకున్నాను. ఇంకా అక్కడే నాకు కలలో ఒక మసీదు, ఆ మసీదు బయట ఒక 2 నల్లటి నీడలు మసీదు చుట్టూ అటూ ఇటూ తిరుగుతూ నువ్వు రా బయటికి అని నన్ను పిలుస్తున్నట్టు నాకు అనిపించింది. కలలో అలా కనిపించగానే ఇంకా నేను టక్కున లేచి ఇంకా ఆయనకి చెప్పాను నాకు ఇలా కనిపించింది అని. ఆ తర్వాత ఆయన ఉర్దూలో ఏవేవో మంత్రాలు చదివి ఇంకా పడుకో నీకేం కాదు అని చెప్పారు. ఇంకా పొద్దున్నే నేను నిద్ర లెగవగానే 2 తాయెత్తులను వాటర్ ఇచ్చారు. అవిచ్చి ఏం చెప్పారంటే, ఈ రోజు నువ్వు ఇక్కడికి రాకు, నువ్వు ఫస్ట్ రూమ్కి వెళ్ళిపోయి నేను ఇచ్చిన ఈ వాటర్ని నీ బెడ్ మీద అసలు రూమ్లో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చల్లు, నువ్వు పడుకునే బెడ్ పైన బెడ్ కింద రూమ్లో ప్రతి మూల కూడా ఈ వాటర్ని చల్లు. అవి చల్లిన తర్వాత డోర్ క్లోజ్ చేసేయి. ఒక తాయెత్తునేమో రూమ్లో అది ఒక మూల ఉంటుంది అని చెప్పావు కదా, అక్కడ కట్టు. ఇంకొక తాయెత్తునేమో నీ మెడలో వేసుకో. ఆ వాటర్ చల్లిన తర్వాత రూమ్లో ఏది ఓపెన్ ఉండకూడదు, విండోతో సహా డోర్స్ అన్ని క్లోజ్ చేసేసి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో. సరేనని అవి తీసుకొని రూమ్కి వెళ్ళి ఆయన చెప్పినట్టే చేసి డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాను. కాసేపటి తర్వాత ఆయనే ఫోన్ చేశారు రూమ్కెళ్ళు అని. సరేనని రూమ్కెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఒక కుళ్ళిపోయిన వాసన, అసలు ఎలా చెప్పాలో కూడా అది అర్థం కావట్లేదు. అసలు తట్టుకోలేకపోయాను. శవం కుళ్ళిపోతే ఎలాంటి వాసన వస్తుందో అలాంటి వాసన. ఆ మూలకెళ్ళి తాయెత్తు చేస్తే గ్రీన్ కలర్ తాయెత్తు నల్లగా అయిపోయింది. నేను ఆయనకి ఫోన్ చేసి తాయెత్తు నల్లగా అయిపోయిందని చెప్తే ఆయన దాన్ని అక్కడికి తీసుకురమ్మని చెప్పారు. అలాగే తీసుకెళ్లాను. దాన్ని తీసుకెళ్లిన తర్వాత ఆయన దాన్ని చూసి, ఇది నీ రూమ్ లోనే ఉంది, నువ్వు ఈ రూమ్ ని దాటి బయటికి ఎక్కడికి వెళ్ళలేవు, అలా అని నువ్వెక్కడికి వెళ్ళినా సరే అది ఉండనివ్వదు, నువ్వు ఆ రూమ్ లోనే ఉండాలి, ఆ పరిష్కారం ఏదో నీ రూమ్ లోనే చేయాలి, నువ్వేం చేస్తావంటే ఈ వాటర్ తీసుకో అని మళ్ళీ ఆయన నాకు వాటర్ ఇచ్చి, ఈ వాటర్ ని నువ్వు పడుకుంటావు కదా నీ బెడ్ మీద అన్నిటి మీద చల్లేసి ఆ తాయెత్తు కూడా కట్టుకున్నావు కదా, అలాగే వెళ్ళి నీ రూమ్ లో పడుకో, ఈ రాత్రికి ఏం జరుగుతుందో చూడు, కానీ అదైతే నిన్నేం చెయ్యలేదు, ఎందుకంటే నీ మెడలో తాయెత్తుంది కాబట్టి భయపడకుండా నువ్వు వెళ్ళి పడుకో, ఈ రోజు నైట్కి ఏం జరుగుతుందో చూద్దాము, ఆ తర్వాత రోజు దాన్ని ఏం చేయాలో నేను చూసుకుంటాను, కానీ నైట్ మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ వాటర్ని మాత్రం మర్చిపోకుండా నీ రూమ్ మొత్తం చల్లు అని చెప్పారు. సరేనని అవి తీసుకొని రూమ్ లోకి వచ్చాను. ఈ రోజు రాత్రి ఇక్కడే ఉండమని చెప్పారు కదా, కానీ నాకు కొంచెం భయంగానే ఉంది. భయంగా ఉన్నా సరే ఇక్కడే పడుకోక తప్పదు, ఎందుకంటే మా ఇంట్లో ఇప్పటికే చాలా గొడవలు జరుగుతున్నాయి దానివల్ల. అదే కాక మళ్ళీ మా చెల్లి రోడ్డు మీద వెళ్తుంటే బైక్ వచ్చి గుద్దేసింది. తనకి దెబ్బలైతే చాలా తగిలాయి. ఇలా ఇలా జరుగుతుంది అని ఆయనకి చెప్తే ఇదంతా దాని పనే అని చెప్పారు. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కష్టంగా కూడా ఉంటుంది, భయమైనా సరే ఈ రోజు రాత్రికి నీ రూమ్ లోనే పడుకో అని చెప్పాడు. నాకు ప్రెసెంట్ ఇప్పుడు ఎందుకు ఇంత భయం వేస్తుందంటే ఆ బట్టల దగ్గర అసలు మనిషి ఆకారం కూడా లేదు, రెండు నీడలు చిందర వందరగా బట్టల్ని చింపేశాయి. ఫస్ట్ టైం నేను వాటిని చూడడం, అందుకే నాకు కొంచెం భయంగా ఉంది.
అదంతా చూసిన తర్వాత ఫస్ట్ టైం ఏంటి ఇదంతా నాకేనా జరుగుతుంది అని అనిపించింది. అంతకు ముందన్నా రూమ్లోకి వెళ్ళాలంటే భయం ఉండేది కాదు, కానీ ఇప్పుడు రూమ్లోకి వెళ్ళాలంటేనే ఒక రకమైన భయంగా ఉంటుంది. ఏదో చెవుల దగ్గరకు వచ్చి ఊపుతున్నట్టు, వాష్రూమ్లోకి వెళ్తే అక్కడెవరో ఉన్నట్టు, 24 గంటలు కూడా రూమ్లో నన్నే ఎవరో చూస్తున్నట్టు ఇలా అనిపిస్తుంది. ఇదంతా జరిగిన తర్వాత నాకైతే అస్సలు రూమ్లో ఉండాలని లేదు, కానీ ఆయన చెప్పాడు కదా కంపల్సరీ పడుకోమని. సో ఈ రోజు రాత్రి నేను ఇక్కడే పడుకుంటున్నాను. కానీ అసలు ఈ రోజు ఉదయం నుంచి కూడా నాకు అసలు హెల్త్ బాగాలేదు, చలి జ్వరం, కాళ్ళు నొప్పులు, కళ్ళేమో బాగా మండుతున్నాయి. అసలు ఆ జిప్టో కూడా నేను చేయలేకపోయాను. అసలు ఆ జిప్టో చేస్తున్నప్పుడు కూడా నాలా అయితే నేను లేను. అసలు నా మైండ్ నా కంట్రోల్లోనే లేదు. ఏమవుతుందో కూడా తెలియట్లేదు, ఎటు వెళ్తున్నానో కూడా తెలియదు. ఏదో లాగేస్తున్నట్టు నా బాడీని, ఒళ్ళంతా నొప్పులు. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందామంటే రూమ్కి వెళ్ళాలని లేదు. అసలు ఏం చేస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. నా తలకాయ అయితే పగిలిపోతుంది, కళ్ళు తిరుగుతున్నాయి. అసలు నా బాడీనే నా కంట్రోల్లో లేదు. అసలు ఈ రోజుకి నైట్ ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉంది అని చెప్పారు. ఆ తర్వాత రోజు పొద్దున్నే నాకు 2 ఫోటోలు పంపించారు. ఆ ఫోటోలో తన చేతి మీద గీరినట్టు రక్తం, మొత్తం రక్తమే. చూడగానే నాకు భయం వేసి అసలు ఏం జరిగింది అని మెసేజ్ పెడితే రిప్లై లేదు. ఆ రోజు మొత్తం కూడా తన కాంటాక్ట్లో లేరు. ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం మళ్ళీ నాకు మెసేజ్ చేశారు. ఏంటంటే, అక్క ఇప్పుడే నేను హాస్పిటల్ నుంచి వస్తున్నాను. ఆ రోజు రాత్రి అసలు అది కలలో జరిగిందో లేకపోతే నిజంగానే జరిగిందో ఇప్పటికీ నాకు తెలియట్లేదు. తను నా దగ్గరకు వచ్చి, నేనేం చేస్తున్నాను, నేను నిన్నేం చెయ్యట్లేదు కదా, నిన్నేం చెయ్యను కూడా, నేను నీ మంచి కోసమే నీతో పాటు ఉన్నాను అని చాలా నార్మల్గా మాట్లాడుతున్నట్టు, అసలు అవన్నీ తీసి పడేసాయి, ఎవరితోనూ నీకొద్దు, నేను నిన్నేం చెయ్యను, నీతో పాటే నేను ఉంటాను, నీకు ఏ ఆపద కూడా రాకుండా నేను చూసుకుంటాను అని నాతో మాట్లాడింది. నేను కూడా దాంతో మాట్లాడుతున్నా, అది కలో నిజమో అయితే నాకు తెలియదు. నేనేమో నువ్వు నాకు అవసరం లేదు, అసలు నువ్వెవరు నా దగ్గర ఉండడానికి, నేను ఎలా అయినా సరే నీ అంత చూస్తాను అని గట్టి గట్టిగా మాట్లాడుతున్నాను. అలా మాట్లాడుతుండేసరికి దానికి ఇంకా బాగా కోపం వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ, ఇంకా అతను నా దగ్గరికి రాలేక ఇంకా రూమ్లో ఉన్న వాటితో దాంతో దీంతో నన్ను కొడుతుంది. నా పక్కనే ఒక ర్యాక్ ఉంటే అది నా మీద పడిపోయింది. అది పడిపోయే లోపే నా కాళ్ళు చేతులు అలా గీసుకుపోయి మొత్తం రక్తం వచ్చింది. నేను ఆయనకు కూడా ఫోటోలు తీసి పెట్టాను ఇలా జరిగింది అని. ఆయనేమో అవన్నీ చూసి అసలు ఏంటి ఇలా జరుగుతుంది, సరే అయితే నువ్వు ఒక 2 రోజులు వెయిట్ చెయ్యి, హస్కోటలో నాకు తెలిసిన ఒక పకీరున్నారు, ఆయనతో నేను మాట్లాడతాను అని పేరు చెప్పారు. నేను మాట్లాడతాను ఆయనతో, ఆయనే దీనికి ఏదైనా పరిష్కారం చెప్తారు అని చెప్పాడు ఆయన. కానీ నా హెల్త్ అయితే చాలా పాడైపోయింది, అసలు లెగ్గవడానికి కూడా ఓపిక లేదు.
రాత్రి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంకా పొద్దున్నే నేను హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో వాళ్ళు ఒకరోజు ఇక్కడే ఉండి బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. అందుకని ఆ రోజు మొత్తం నేను హాస్పిటల్లోనే ఉన్నాను. మళ్ళీ ఇప్పుడే నేను రూమ్కి వచ్చాను అని చెప్పారు. నేనేమన్నానంటే ఆయన ఒక తాయెత్తు ఇచ్చారు కదా, అసలు ఏమీ కాదు, అది నిన్నేమీ చెయ్యలేదు అన్నారు కదా, మరి ఈ దెబ్బలు ఎలా తగిలినాయి అని అడిగాను. దానికి తను ఏం చెప్పారంటే, అవును అది నన్నేం చెయ్యలేదు, నన్నేం చెయ్యలేకే మా రూమ్లో ఒక స్టీల్ బీరువా ఉంది, ఒక ఎంటీ బీరువా అన్నమాట. అసలు అది ఎలా పడిందో కూడా నాకు తెలీదు, వచ్చి నా కాలు మీద పడిపోయింది, దాని మూలంగానే నాకు అలా దెబ్బ తగిలింది. అసలు అవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ అది ఎలా పడిందో వచ్చి నా మీద పడింది, దానివల్లే ఈ దెబ్బలు తగిలినాయి. ఆ బాబా గారు ఈ రోజు సాయంత్రం 5ంటికి కానీ 6ంటికి కానీ నాకు కాల్ చేస్తానన్నారు. ఆయన కాల్ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. 2 days అయింది నేను రూమ్కి వెళ్ళి. అదేంటి రూమ్లో ఉన్నారని చెప్పారుగా అంటే, నా రూమ్లో కాదు నా ఫ్రెండ్ రూమ్లో ఉన్నాను, అసలు రూమ్కి వెళ్ళాలంటేనే నాకు భయంగా ఉంది ఇలా జరిగిన తర్వాత అని చెప్పారు. సరే జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అదే రోజు సాయంత్రం 6ంటికి మళ్ళీ ఫోన్ చేశారు. ఆయన నాకు ఫోన్ చేశారక్క. ఫోన్ చేసి ఏం చెప్పారంటే, ప్రజెంట్ నేను కట్టుకొని విడిచిన బట్టలు, అలాగే నా ఉతికిన బట్టలు అవొక జత ఇవొక జత, నా తల వెంట్రుకలు, ఇంకా దాంతో పాటు నేను చెప్పులు వేసుకొని నడుస్తుంటాను కదా ఆ చెప్పులు అవన్నీ తీసుకొని ఒక బ్యాగ్లో పెట్టుకొని ఎత్తుకొని తీసుకుని రా అని చెప్పాడు. ఆయన చెప్పినట్టే అవన్నీ తీసుకెళ్లి ఆయనకి ఇచ్చేసి వచ్చాను. ఈ రోజు రాత్రికి నేనే నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేసేంత వరకు నువ్వు మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రూమ్ కి వెళ్ళొద్దు అని చెప్పారు. నువ్వు బయట ఎక్కడైనా ఉండు అని చెప్పారు. ఆ తర్వాత మరి ఏం జరిగిందో దగ్గర దగ్గరగా ఒక 10 days అయింది తను నాకు కాంటాక్ట్ అయ్యి. అసలు తను ఎలా ఉన్నారో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా నాకు అర్థం కాలేదు. అందుకే ఇన్ని రోజులు కూడా మీరు Part-2 చేయండి, ఏమైంది ఆ తర్వాత తెలుసుకోవాలనుంది అని ఎన్ని కమెంట్స్ పెడుతున్నా కూడా నేను రిప్లై ఇవ్వలేదు. రీజన్ ఇదే. ఇక్కడ వరకు జరిగింది అప్డేట్ చేద్దామన్నా ఆ తర్వాత ఏం జరిగిందని మళ్ళీ క్యూరియాసిటీ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పడానికి కనీసం తను నన్ను కాంటాక్ట్లో ఉండాలి కదా నేను చెప్పడానికైనా. తనకు అసలు ఏమై ఉంటుంది అని ప్రతిరోజు తన గురించే ఆలోచిస్తున్నాను. దగ్గర దగ్గరగా ఒక 10 days తర్వాత నా బర్త్డే వీడియో అప్లోడ్ చేశాను కదా, అది చూసి నాకు రిప్లై వచ్చింది. ఏం చెప్పారంటే, సారీ అక్క, మా తాతగారైతే చనిపోయారు, దానికి కారణం కూడా నేనే. అసలు ఏం జరిగిందంటే, ఒక రోజు రాత్రి మా ఇంట్లో వాళ్ళు వీడియో కాల్ చేసి నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ఫోన్ తీసుకొని మా తాతయ్య నాతో మాట్లాడాడు. ఆయనకేదో నా రూమ్ లో సస్పీషియస్ గా కనిపించిందంట. ఆ తర్వాత రోజు పొద్దున్నే మా తాత నాకు ఫోన్ చేసి, రేయ్ రాత్రి నేను నీతో వీడియో కాల్ మాట్లాడుతున్నప్పుడు నీ రూమ్ లో దాన్ని చూశాను, అసలు ఏమైంది నీకు, ఏం జరుగుతుంది అక్కడ, చెప్తావా లేదా అని గట్టిగా అడిగాడు నన్ను. మా తాత నన్ను అలా అడిగేసరికి ఇంకా జరిగింది మొత్తం మా తాతకి చెప్పేశాను. అంతా విన్న తర్వాత తను, సరే మన ఊరికి ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఇంకో ఊరుంది, అక్కడ ఇలాంటి వాటికి క్షుద్ర పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు, నేనైతే ఒకసారి అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిసేసి వస్తాను, వాళ్ళు ఏమైనా దీనికి పరిష్కారం చెప్తారేమో చూద్దాము అని చెప్పాడు. మా తాతతో నేను మాట్లాడిన ఆ రోజు రాత్రే అది నా కలలో కనిపించి పక్క పక్కా నవ్వుతున్నట్లు అనిపించింది. ఇంకా నేను లేచాను. ఇంకా పొద్దున్నే తెల్లవారుజామున 4:30కి మా నాన్న ఫోన్ చేశారు, తాత రాత్రి చనిపోయాడురా అని. ఆ రోజు రాత్రి మా తాత చనిపోయారంట. అక్కడికి వెళ్ళి ఇప్పుడే నేను మళ్ళీ బెంగళూరుకి వచ్చాను. దాన్ని విడిపిస్తానన్న వాళ్ళు నాతో ఏం చెప్పారంటే, అది చాలా కష్టము, ఫస్ట్ దాన్ని అయితే శుద్ధి చేయాలి, ఆ పని చేయడం నా వల్ల కాదు, దానికోసం వేరే వాళ్ళు రావాలి. ఆ శుద్ధి చేయడానికి కావాల్సిన సరుకులకి వాళ్ళు అక్కడి నుంచి రావడానికి మొత్తం కలిపి 40,000 అవుతుంది. నువ్వు ఆ మనీని అరేంజ్ చేసుకున్నావంటే ఖచ్చితంగా అది నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది, మళ్ళీ దాన్ని నీ దగ్గరికి రాకుండా చేస్తారు వాళ్ళు. అజ్మీర్ నుంచి వాటర్ తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేయాలి, అక్కడికి వెళ్ళాలంటేనే చాలా డబ్బు అవుతుంది, నీ రూపాయి నాకు ఒక్కటి కూడా వద్దు, ఆయన అక్కడి నుంచి వచ్చి అవన్నీ తీసుకురావడానికి ఈ డబ్బు ఖర్చు అవుతుంది అని చెప్పారు. సరుకులు తీసుకురావడానికి 20,000 అవుతుంది, మళ్ళీ అవి తీసుకొచ్చి ఆయన అక్కడి నుంచి వచ్చి చేశాడంటే ఆయనకి ఇవ్వాలి కదా, 40,000 సెట్ చేసుకోమని చెప్పారు. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. పరిస్థితి అయితే ముందులా అయితే లేదు, చాలా దిగజారిపోయాను. మా తాత చనిపోయారని ఆ రోజు వెళ్ళి నేను మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అసలు రూమ్కి వెళ్ళే పరిస్థితి కూడా లేదు, వెళ్ళాలంటేనే భయంగా ఉంది, కానీ ఎక్కడన్నా బయట ఉండాలన్నా ఉండలేను, అంత దారుణంగా ఘోరంగా అయితే ఉంది. ఇలా వాయిస్ మెసేజ్ పెట్టారు నాకు. 40,000 అడిగారంట మనీ. అన్ని డబ్బులా వామ్మో, అతను ఎక్కడి నుంచి తీసుకురాగలడు? మేబీ అందుకేనేమో ఆ ఆత్మ తన దగ్గర ఉన్నప్పటి నుంచి తన దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండట్లేదు అని చెప్పారు. ముందు చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, మేబీ దానికి రీజన్ కూడా ఇదేనేమో. ఇప్పుడు ప్రెసెంట్ అయితే తను అసలు ఏం చెయ్యాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు. నేనేమైనా తనకి సలహా ఇద్దామనుకున్నా అసలు అన్ని డబ్బులు ఆయనకి ఇచ్చిన పని జరుగుతుందా, నమ్మొచ్చా ఆయన్ని? అసలు నాకే తెలియట్లేదు ఏం చెయ్యాలో. ఇంకా నేనేం తనకి చెప్పాలి, అసలు ఎలా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలో అర్థం కావట్లేదు. ఈ సమస్యకి పరిష్కారం తొందరలోనే దొరకాలని కోరుకుంటున్నాను. దీని తర్వాత ఒకవేళ తను నాకు చెప్తే మళ్ళీ ఏం జరిగిందో నేను మీకు అప్డేట్ ఇస్తాను. Part-1 వీడియోలో సౌండ్స్ అడిగారు కదా, సౌండ్స్ యాడ్ చేస్తే బాగుంటుంది అని. ఈ వీడియోలో నేను యాడ్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, వినండి మీరు కూడా.